నువ్వు నువ్వమ్మా doctor, very good, very good. నువ్వమ్మా ఏం
Nurses nursing.
Nursing nursing ఏం చదువుతున్నావు మనం ఇప్పుడు? First year BiPC. Wow, great. నువ్వు డాక్టర్ అవుతావు, లేకపోతే నువ్వు అనుకున్న విధంగా నర్స్ అవుతావు. నర్స్ అయ్యి మిగతా పేషెంట్స్ సేవ చేస్తామని చెప్పి అనుకుంటున్నాను నేను. ఇక్కడ పెద్దలు కూడా ఉన్నారు కదా, పెద్దలందరూ పెద్దలందరూ చూడడానికి మీరందరూ చూడడానికి నా కళ్ళకి ఆరోగ్యంగా కనపడుతున్నారు. ఇలాగే కంటిన్యూ చేస్తే చాలు. మీరందరూ ఆరోగ్యంగా ఉన్నారు, ఇలాగే కంటిన్యూ చేస్తే చాలు. కాబట్టి మన పెద్దలు చెప్పిన విధంగా మానసికంగా దృఢంగా ఉండి వ్యాయామం చేసుకుంటూ సరైన పోషకాహారం తీసుకుంటే మిమ్మల్ని ఎవడేం చేయలేడు. ఈ మందులు గిందులు ఏమవసరం లేదు, ఏ డాక్టర్ అవసరం లేదు మీకు. మీరే ఒక డాక్టర్, మీరే సామాన్యుడికి మీరే సేవ చేస్తారు. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ఇంకోసారి మనస్ఫూర్తిగా అదొకటి. ఇంకో ఇంకో చిన్న విషయం, మన ఇన్స్పెక్టర్ గారు చెప్పినట్టు ఉమర్ ఫారూక్ గారి గురించి నా స్థాయి సరిపోతుందో లేదో నాకు తెలియదు. ఆయన వారి వారి గురించి ఏదైనా చెప్పాలంటే, ఎందుకంటే గమనిస్తున్నాం, మూడు సంవత్సరాల కిందట రెండు సంవత్సరాల కిందట పరిచయం అయ్యారు మన మిత్రులు పీపీ గారి ద్వారా. పీపీ గారు పీపీ గారు ఎంతో అద్భుతమైన పనులు చేస్తున్నారు మా కోర్టులో. ఇంకొక అద్భుతమైన పని ఏం చేయడం ఏంటంటే ఉమర్ ఫారూక్ గారిని తీసుకొచ్చి నాకు పరిచయం చేయడం. హిందూపూర్కి వచ్చి నాకు ఇంకొక బెస్ట్ పార్ట్ ఏంటంటే ఉమర్ ఫారూక్ గారు నాకు పరిచయం కావడం. ఎందుకంటే ఇప్పుడే మన ఇన్స్పెక్టర్ గారు చెప్పడం మనందరికీ తెలిసిందే, ఉమర్ ఫారూక్ గారు చేసే సామాజిక కార్యక్రమాలు అంతే ఇంత కాదు, ఎన్నో ఎన్నో సేవా కార్యక్రమాలు కార్యక్రమాలు చేస్తున్నారు. వారికి కులం కానీ మతం కానీ ప్రాంతం కానీ ఎటువంటి నిర్ణయం లేదు, ఎటువంటి తేడా లేదు. వారికి వారికి చేసిన దానిలో ఒకటే మానవత్వం. ఆ మానవ సేవ మానవ సేవ సేవ అనేది వారు బలంగా నమ్ముతున్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ ప్రోగ్రామ్ సక్సెస్ గా కారణం కావడం కారణం మన ఉమర్ ఫారూక్ గారు చెప్పి ఘంటాపథంగా చెప్తున్నారు. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ దాన్ని మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.